మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Congress మారిపోయింది, కాలానికి తగ్గట్లే మారిపోతోంది. లాబియింగ్లు పనిచేయడం లేదు, తలపండిన నేతల అంచనాలు ఫలించడం లేదు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కోసం దూరదృష్టితో ఆలోచిస్తోంది, అన్ని లెక్కలు వేసుకుంటోంది. rajya sabha అభ్యర్థుల ఎంపికతో రాజకీయ ప్రత్యర్థులను కూడా ఆశ్చర్యపరిచింది హస్తం పార్టీ. అనుభవం, విధేయతకు పెద్దపీట వేస్తూనే యువ నేతకు అవకాశం ఇచ్చింది. ఈ ఎంపికకు వెనుక అసలు వ్యూహం అదేనా?
నాయకులు కోరుకుంటే జరగదు, అధినాయకత్వం అనుకోవాలి, అన్నీ కలిసి రావాలి. గ్రేటర్ పరిధిలోని యువనేతకు టైం అలా కలిసొచ్చింది. కాంగ్రెస్ ప్రకటించిన ఇద్దరు rajya sabha అభ్యర్థుల్లో రేణుకా చౌదరి పేరు ఎవరినీ పెద్దగా ఆశ్చర్యపరచలేదు. ఎందుకంటే పార్టీ అగ్రనాయకత్వంతో అనుబంధమున్న సీనియర్ లీడర్ ఆమె. కేంద్ర మాజీ మంత్రిగా అనుభవమున్న నాయకురాలు, ఖమ్మం నుంచి ఎంపీగా పోటీకి సిద్ధమవుతున్న రేణుకా చౌదరిని రాజ్యసభకు పంపాలన్న నిర్ణయాన్ని పార్టీ నేతలంతా స్వాగతిస్తున్నారు. కానీ ఆ రెండో పేరే అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ నాయకుడు కూడా కలో నిజమో నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే ఎవరూ ఊహించలేదు ఆయన rajya sabha అభ్యర్థి అవుతారని. అనిల్ కుమార్ యాదవ్ ఆ కుర్రోడేంటి రాజ్యసభకేంటి అంటూ కాంగ్రెస్లో తలపండిన నేతలు గుసగుసలాడుకున్నారు. మధు యాష్కి, విహెచ్ లాంటి నేతలెందరో ఆశలు పెట్టుకున్నా బీసీ సామాజిక వర్గం నుంచి యువనేత పేరుని ప్రకటించింది కాంగ్రెస్ అధినాయకత్వం. అనిల్ కుమార్ మరెవరో కాదు, సన్ ఆఫ్ అంజన్ కుమార్ యాదవ్, మాజీ ఎంపీ కుమారుణ్ణి రాజ్యసభకు ఎంపిక చేసింది హైకమాండ్. యూత్ కాంగ్రెస్ రాజకీయాలతో మరో మెట్టు ఎదిగే ప్రయత్నాల్లో ఉండగా జాక్పాట్ తగిలింది అనిల్ కుమార్ యాదవ్కి. ఉస్మానియా యూనివర్సిటీలో ఎల్ఎల్బి పూర్తి చేసిన అనిల్ కుమార్ విద్యార్థి దశ నుంచే కాంగ్రెస్తో కలిసి అడుగులేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎన్ఎస్యుఐ ప్రధాన కార్యదర్శిగా, ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. తర్వాత యూత్ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడయ్యారు. ప్రస్తుతం యువజన కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నారు అనిల్ కుమార్ యాదవ్. అయితే ఇప్పటిదాకా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవని అనిల్ ఏకంగా రాజ్యసభలో అడుగుపెడుతున్నారు. 2018లో ముషీరాబాద్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి ముఠా గోపాల్ చేతిలో ఆయన ఓడిపోయారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ పోటీకి సిద్ధమైన కొడుకు బదులు అంజన్ కుమార్ యాదవ్ స్వయంగా బరిలోకి దిగి ఓడిపోయారు. దీంతో కొడుకుకి సికింద్రాబాద్ ఎంపీ టికెట్ కోసం గట్టిగా పట్టుబట్టారు అంజన్ కుమార్ యాదవ్. బీసీ కోటాలో ఆయనే ఎంపీ అభ్యర్థి అవుతారని అంతా అనుకుంటున్న సమయంలో ఏకంగా rajya sabha టికెట్ ఇచ్చి పెద్దపీట వేసింది కాంగ్రెస్ అధిష్టానం.
అనిల్ కుమార్ యాదవ్ ఎంపిక వెనుక కాంగ్రెస్కి పెద్ద లక్ష్యమే ఉందంటున్నారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన హస్తం పార్టీ గ్రేటర్ సిటీ పరిధిలో ప్రభావం చూపలేకపోయింది. జీహెచ్ఎంసీ లిమిట్స్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. అర్బన్లో బీఆర్ఎస్ పునాదులు బలంగా ఉన్నాయి. జంట నగరాల్లో మాజీ మంత్రిగా తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి నేతలు ప్రభావం చూపిస్తూ వచ్చారు. సిటీలో కీలకమైన యాదవ సామాజిక వర్గం తలసాని లాంటి నేతల వెంట నడుస్తూ వచ్చింది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని పార్లమెంట్ ఎన్నికల ముందు వ్యూహాత్మకంగా వ్యవహరించారు కాంగ్రెస్ పెద్దలు. యాదవ సామాజిక వర్గానికి చెందిన యువనేత కావడంతో అనిల్ కుమార్ యాదవ్ని తెరపైకి తెచ్చింది. ఇప్పటికిప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ప్లస్ అయినా కాకపోయినా గ్రేటర్లో పార్టీ బలపడేందుకు ఈ నిర్ణయం టానిక్లా ఉపయోగపడుతుందన్న నమ్మకంతో ఉంది కాంగ్రెస్ నాయకత్వం. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలోనూ యువతకు ప్రాధాన్యమిచ్చింది కాంగ్రెస్. పార్టీకి విధేయుడైన మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఎన్ఎస్యుఐ నాయకుడు బల్మూరి వెంకట్కి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్కి రాజ్యసభ సీటుతో యూత్ని ఆకట్టుకునేలా వ్యూహం రచించింది. కాంగ్రెస్ అంటే వయసు మీద పడ్డ పార్టీ కాదని యువ నాయకత్వాన్ని ప్రోత్సహించే పార్టీకి ఈ నిర్ణయాలతో అందరికీ సంకేతాలిస్తోంది. ఆల్రెడీ యూత్ కాంగ్రెస్లో యాక్టివ్గా ఉన్న అనిల్ కుమార్కి పదవి ఇవ్వడం ద్వారా యువతరాన్ని ఆకట్టుకోవచ్చన్నది కాంగ్రెస్ ఆలోచన. అదే సమయంలో హైదరాబాద్ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తే గ్రేటర్ సిటీలో కూడా పార్టీ బలపడే అవకాశం ఉంటుంది. అందుకే ఏరికోరి అనిల్ కుమార్ యాదవ్ని రాజ్యసభకు పంపుతోంది. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా తెలంగాణకు గుండెకాయ లాంటి రాజధానిలో ఒక్క సీటు రాకపోవడం కాంగ్రెస్ పెద్దలకు లోటుగానే ఉంది. సిటీలో ఇప్పుడున్న నాయకత్వం అంతా ప్రభావం చూపలేకపోతోంది. దీంతో గ్రేటర్ కాంగ్రెస్లో కొత్త రక్తాన్ని నింపే ప్రయత్నంలో భాగంగానే అనిల్ కుమార్ యాదవ్ లాంటి నేతలను ప్రోత్సహిస్తోంది పార్టీ నాయకత్వం. మొన్నటిదాకా గట్టి ప్రభావం చూపించిన తలసాని లాంటి నేతలు పార్టీ ఓటమితో కాస్త సైలెంట్ అయ్యారు. బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉండడంతో హైదరాబాద్ మహానగరంలో బలపడేందుకు ఇదే మంచి సమయం అనుకుంటోంది కాంగ్రెస్. అందుకే యాక్టివ్గా ఉండే అనిల్ కుమార్ యాదవ్ లాంటి నాయకుడిని ప్రోత్సహిస్తే మరింత దూకుడుగా ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. అదే సమయంలో పార్టీని నమ్ముకుంటే భవిష్యత్తు ఉంటుందనే సంకేతాలతో కేడర్ కూడా ఫుల్ జోష్లో ఉంది. మధుయాష్కి గౌడ్ ఎల్బీ నగర్లో గెలవలేదు. విహెచ్ లాంటి సీనియర్ అంబర్పేటలోనూ పార్టీని గెలిపించలేదు. మూస పద్ధతిలో ముందుకెళితే పాత వాసనలు వదులుకోకపోతే ఎదగలేమన్న విషయం కాంగ్రెస్కి అర్థమైంది. అందుకే ఈ మార్పు, ఎక్కడ ఏ లోటు ఉందో తెలుసుకుంటూ పార్టీని లేపే ప్రయత్నం చేస్తోంది. సీనియర్లందరినీ పక్కన పెట్టి రేవంత్ రెడ్డికి పగ్గాలు అప్పగిస్తే పార్టీ అధికారంలోకి వచ్చింది. అందుకే ఎమ్మెల్సీ రేసులో మొన్న బల్మూరి, రాజ్యసభకిప్పుడు అనిల్ కుమార్ యాదవ్. కాస్త ఆలస్యమైందేమో గానీ కాంగ్రెస్ లెక్క మాత్రం పక్కా.